కార్గిల్ యుద్ధంలో విజయం సాధించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివస్ ఘనంగా నిర్వహించారు. విశాఖ సాగర తీరంలో విక్టరీ ఎట్ సీ వద్ద కార్గిల్ విజయ్ దివస్ ను తూర్పు నౌకాదళం నిర్వహించింది. విశాఖ కళాభారతిలో నిర్వహించిన కార్గిల్ విజయ్ దివస్లో కమిషనర్ శంఖబ్రత బాగ్చి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్గిల్లో అసువులు బాసిన అమరవీరులకు నివాళులు అర్పించారు. కార్గిల్ యుద్ధంలో అమరులైన సైనికులకు పుస్తక రచయిత శ్రీధర్ బెవర కవితా గానంతో అంజలి ఘటించారు. కార్గిల్ యుద్ధంలో అసువులు బాసిన అమరవీరుల త్యాగాలు మరవలేనివని పార్వతీపురం కలెక్టర్ శ్యాంప్రసాద్ అన్నారు. కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న సైనికులను విజయనగరంలో ఘనంగా సత్కరించారు. సైనిక హిల్స్ వద్ద జరిగిన విజయ దివస్ కార్యక్రమంలో సైనికులను, వీరమాతలను సత్కరించారు. జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇరవైదవ కార్గిల్ విజయ దివస్ ఘనంగా నిర్వహించారు. గుంటూరులోని అంబేద్కర్ భవన్లో జరిగిన కార్గిల్ ఇరవై ఐదవ విజయోత్సవంలో ఆయన పాల్గొన్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన మూడు వేల ఐదు వందల మంది కార్గిల్ యుద్ధ వీరులు విజయ దివస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమరవీరులకు నివాళులర్పించారు.